IB Express News కి స్వాగతం. డీసీఎంఎస్ ఆధ్వర్యంలో రైతు కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి ముఖ్యఅతిథిగా TGIIC చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ గడిల రామ్రెడ్డి, ఆత్మ committee chairman Prabhu, AMC chairman Sadakula Kumar, AMC vice chairman Kandi Krishna, mandal Congress party president Siddhanna Manjeera, రైతు సంఘం అధ్యక్షులు పృథ్వీరాజ్, రైతు సంఘం secretary Ravinder, Sadasivpet Congress party president Satyanarayana, councillor Pillodi Viswanatham, market committee directors Madhukar Reddy, Shivakumar, Shailender, Kalavathi, Yusuf, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మేడం, ఒకసారి ఏంటో చెప్పు, ఏంటో చెప్పు. మేడం.
మంచిగా తీసుకోండి.